నేను కోర్టుకు వచ్చి ఇరవై వేల రూపాయల పూచీకత్తు ఇవ్వాలంటే ఇబ్బంది. నేను మాజీ చీఫ్ మినిస్టర్ని, ఒక పార్టీకి అధ్యక్షుణ్ణి, చాలా బిజీగా ఉంటాను, పులివెందులకు కూడా ఎమ్మెల్యేని, చాలా కార్యక్రమాలు ఉంటాయి నాకు. బయటికి రావాలంటే సెక్యూరిటీ కూడా పెద్ద ఇష్యూ. భద్రతకు సంబంధించి కూడా నేను మరి రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీలతో మాట్లాడాలి బయటికి రావాలంటే. అందుకని పూచీకత్తు కట్టాలి అన్నటువంటి ఈ కండిషన్ని తీసేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ High Court ను కోరారు. అయితే ఈ అభ్యర్థనని ఏపీ High Court వారు తోసిపుచ్చారు. ఆ విజయవాడ కోర్టు ఎక్కడైతే మీరు పూచీకత్తు ఇవ్వాలో ఆ కోర్టు మీలాంటి రాజకీయ నాయకుల కోసమే ఉంది, కాబట్టి ఇబ్బంది ఏం లేదు, వెళ్ళి షూరిటీ ఇవ్వండి అని చెప్పి High Court ఆదేశించింది బుధవారం నాడు. పాస్పోర్టు రెన్యువల్ని ఏడాది కాకుండా ఐదేళ్లకి ఇవ్వాలి అని చెప్పి వైసీపీ అధినేత కోరారు. ఆ అభ్యర్థన మాత్రం High Court అంగీకరించింది. సో మొత్తంగా ఈ వ్యవహారంలో High Court లో జగన్ కోరుకున్నట్టుగా జరిగిందా? విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు తన పాస్పోర్ట్ రెన్యువల్కి సంబంధించి విధించినటువంటి షరతులు సమంజసంగా లేవు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి High Court కు వెళ్ళారు. రెండు విషయాల మీద ఆయన అభ్యంతరం తెలిపారు. ఒకటి, సిబిఐ కోర్టు ఐదేళ్లకు రెన్యువల్ చేయమని చెప్పి చెప్తే విజయవాడ కోర్టు ఏడాదికే అని ఆదేశించింది అని చెప్పారు. రెండు, తనని స్వయంగా వచ్చి కోర్టుకి ఇరవై వేల రూపాయలకి పూచీకత్తు ఇవ్వాలని చెప్పి కోర్టు కోరింది. కానీ నేను ఒక మాజీ సీఎంని, ఒక ఎమ్మెల్యేని, ఒక పార్టీ అధ్యక్షుడిని, అందువల్ల నేను చాలా కార్యక్రమాల్లో బిజీగా ఉంటాను, నాకు భద్రతకు సంబంధించి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందువల్ల రాలేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన పిటిషన్లో High Court కి తెలిపారు. తన భద్రతకు సంబంధించి మరి చాలా అంశాలు కూడా ఇమిడి ఉన్నాయి, బయటికి రావాలంటే మరి చాలామందితో అంటే రాష్ట్ర ప్రభుత్వంలో చాలా ఏజెన్సీస్ తోటి కోఆర్డినేట్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల విజయవాడలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల కోర్టుకి వచ్చి ఈ విధంగా పూచీకత్తు ఇవ్వడం స్వయంగా తనకి ఇబ్బంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన పిటిషన్లో పేర్కొన్నారు. దీని మీద High Court బుధవారం నాడు ఆదేశాలు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి కోరినట్టుగా అంతకుముందు హైదరాబాదులో ఉన్నటువంటి సిబిఐ కోర్టు ఆదేశించినట్టుగా ఐదేళ్ల పాటు పాస్పోర్ట్ని రెన్యువల్ చేయాలని చెప్పి ఆదేశించింది, ఒక సంవత్సరం కాకుండా. ఎందుకంటే సిబిఐ కోర్టు వారు ఒక రకంగా, వారేమో ఐదేళ్లకన్నారు, విజయవాడ కోర్టు వారేమో ఏడాదికే అన్నారు. కాబట్టి సిబిఐ కోర్టు ఒక రకంగా, విజయవాడ కోర్టు మరో రకంగా ఆదేశాలు ఇవ్వడం వల్ల పాస్పోర్ట్ అధికారులకి ఇబ్బంది కలుగుతుందని చెప్పి High Court పేర్కొంది ఈ తీర్పులో. అయితే అదే సమయంలో విజయవాడ కోర్టుకు వెళ్ళి పూచీకత్తు ఇవ్వడానికి తనకి ఇబ్బంది అని జగన్మోహన్ రెడ్డి చెప్పటాన్ని కోర్టు ఆక్షేపించింది. మన రాజ్యాంగం ప్రకారం అందరూ సమానమే, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పి పేర్కొంది. అసలు విజయవాడలో ఉన్నటువంటి కోర్టు ప్రజాప్రతినిధుల కేసులను విచారించడానికే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వారి కేసులు విచారించడానికే ఆ కోర్టుని పెట్టారు. కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. అవసరమైతే భద్రతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా తగిన ఏర్పాట్లు చేస్తుంది అని చెప్పి High Court వారు ఇవాళ తీర్పులో పేర్కొన్నారు. అందువల్ల పూచీకత్తు విషయంలో విజయవాడ కోర్టు ఆదేశాన్ని మార్చాల్సిన అవసరం లేదు అని చెప్పి High Court చెప్పింది. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ కోర్టులో తన మీద గతంలో కేసు ఉన్నట్టుగా తెలియదు అని చెప్పారు High Court కి. అట్లా చెప్పడాన్ని కూడా High Court తప్పుపట్టింది. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు ఈ కేసు ఉన్నదని. ఎందుకంటే ఇరవై ఇరవై నాలుగు ఎఫిడవిట్లో మీరు ఈ కేసు ఉన్నట్టుగా రాసినట్టుగా మరి ప్రాసిక్యూటర్లు మా ముందు పెట్టారు. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు అబద్ధం చెప్పారు. మొత్తంగా ఏమిటంటే జగన్ ఏ ఉద్దేశంతోనైతే High Court కు వెళ్ళారో ఆ ఆశయం నెరవేరల. ఇరవై వేల రూపాయల పూచీకత్తు కోసం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విజయవాడ కోర్టుకు వెళ్ళడానికి జగన్ నామోషి ఫీల్ అయ్యారు. కానీ High Court ఇప్పుడు ఆ షరతుని తొలగించకపోవడంతో ఇప్పుడైనా తప్పనిసరిగా విజయవాడ కోర్టుకు వెళ్ళి ఇరవై వేల రూపాయల పూచీకత్తు ఇవ్వవలసి ఉంటుంది. వ్రతం చెడ్డ ఫలం దక్కలేదు అన్నట్టు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. పాస్పోర్ట్ రెన్యువల్ ఏడాదైనా ఐదేళ్లైనా ఆయన ముందు అనుకున్నట్టుగా వెంటనే లండన్ వెళ్ళడానికి ఇబ్బంది లేదు నిజానికి. కానీ పూచీకత్తు వ్యవహారంలో పట్టుదలకు పోయి జగన్మోహన్ రెడ్డి High Court కు వెళ్ళారు. దానివల్ల ఒరిగిందేమీ లేకపోగా ఆయన లండన్ పర్యటన గందరగోళంలో పడింది.